Mahabubabad జిల్లా కురవి మండలానికి చెందిన తుడుసు ఉమేష్ అనే రైతుకు పద్దెనిమిది ఎకరాలు ఎస్ఆర్ఎస్పీ కాలువ కింద పిల్ల కాలువ నుండి వరి పంటకు వెళ్లవలసిన నీళ్ల కాలువను కొంతమంది గాజు సీసాలు సిమెంట్తో మూసివేయడం జరిగిందని, ఎన్నో రోజుల నుండి ఎస్ఆర్ఎస్పీ కాలువ గురించి అధికారులకు చెప్పినా పట్టించుకోకపోవడంతో చేతికొచ్చిన పంట పొలం ఎండిపోతుందని మొరపెట్టుకున్నారు.
సొంతం మన మన వెనకట మన గొడ్డు దొరకపోతుంది నుంచి జత కూడా దొరకపోయేది, గొడ్డ కట్టుకునేది కుంటలా చేసుకునేది మొత్తం. దానికి పడ చెప్పుదా ఈడ పొలం కూడా చూడు, పొలం కొట్టుకపోయింది అన్నాడు కదా, చూడు ఏమైనా కొట్టుకపోయింది అన్నా. ఒక కర్ర ఒక కర్ర కొట్టుకపోయింది, నష్టపడ కొట్టుతుంది ఇలా సొంత నా కాలువ. ఖమ్మం రోడ్ నుంచి బంగ్లా రోడ్డుకు కాలువ కాలువ ఇట్లా మాకు ఇక జరిగింది పిల్ల కాలువ. ఆ కాలువ ద్వారా నుంచి ఒక రైతు కంకర సిమెంట్ వేసిండు గాజులతో. ఆయన కూడా ఒప్పుకున్న కూడా వాళ్ళని ఏం పట్టించుకోవట్లేదు. నేను దగ్గర దగ్గర వంద సార్లు ఫోన్ చేసిన, నరేష్ సార్ కాను ఇంకా DO sir అలా కూడా ఫోన్ చేసిన, ఓళ్ళు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తట్లేదు. నువ్వు అంటే మా రమేష్ పంపిన రమేష్ పంపిన అంటారు. రమేష్ పంపిన కూడా రమేష్కి నేను వీడియో తీసి ఫోటో తీసి పెట్టిన, కాలువ కూడా పోవట్లేదు. కాలువ మళ్ళీ నిన్న వచ్చి కూడా కట్టిండు. ఆయన అది కస్టమర్ది రైతుది పంట చేను కూడా ఏం ఖరాబ్ కాలేదు. కొన్ని ఏ ఎస్ఐ వచ్చిండు, అంతమంది ఇంకో ఎస్ఐ వచ్చిండు, ముగ్గురు నలుగురు సార్లు వచ్చి చూసిపోండు. నా సొంతం కాలువల నుంచి కుంటల నుంచి నా కాలువల నుంచి పోతే నీళ్ళు ఏం నా నేను నష్టపోతానా, ఇరవై ఎకరాల పొలాల్లో నష్టపోతా, నాకు నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. మా ఎమ్మెల్యే సార్ గారు కూడా పోయినాం మేము. ఆ ఎమ్మెల్యే నెల రోజుల కింద ఎమ్మెల్యే సార్ గారు కూడా పోయినాం. ఓళ్ళు పెడతాను ఇచ్చాడు. పదిహేను రోజుల కాంచి నరేష్ సారు నరేష్ సార్ ఫోన్ చేస్తే మా అన్న పెళ్లి పో పెళ్లిలో ఉన్నాడు పదిహేను రోజుల కింద వస్తా వస్తా అంటే రమేష్ పంపితే రమేష్ పంపలే, ఎవరు పంపలే. ఇంతవరకు మా గురించి పట్టించుకోలేదు సార్. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాను నేను. కొరి గ్రామం కొరివి ఉమేష్ కొరివి. నా బిట్టి కింద పదిహేను ఎకరాలు ఉంది. నా కింద కూడా పోలీస్ స్టేషన్ కూడా కూడా ఎనిమిది మంది రైతులు దరఖాస్తు ఇచ్చిండు. దరఖాస్తు ఇచ్చిన కూడా ఏం పట్టించుకోలేదు. వాళ్ళతో కూడా నాతో మాట కూడా వాళ్ళు వచ్చి వాళ్ళ పొలాలు కూడా ఎండిపోయినాయి. దయచేసి మా పంట పొలాలు చూసి నష్టపడకట్టాలని చూస్తాను నేను కోరుతున్నాను. నీళ్ళు వస్తున్నాయి కానీ నాకు రానియట్లేదు. దానికి ఎవరు ముందు పడి రావట్లేదు, దేనికో అర్థం కావట్లేదు. ఏంటంటే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లేదు. మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. మా సొంతం కాలువ మాకు ఇచ్చిండు, గవర్నమెంట్ ఇచ్చింది మా కాలువ అది. ఇవ్వనా అవి పొలం వద్దన్నా అన్నా ఇదేకే దిగితే మళ్ళా కొత్తగా ఇలా దిగనా?
నీళ్ళు లేవు, ఏం లేవు.
కింద పూట తీసి అయిపోద్ది అన్న బదిలీ పడింది చుట్టూ ఇదంతా మొత్తం బాగాలేదు ఇది. దండం పెడతానా
ఆదుకోవాలి.
ఇవాళ పదిహేను రోజుల వాళ్ళకి దరఖాస్తు ఇచ్చి ఏం పట్టించుకోవట్లే. నీళ్ళు లేక పదిహేను రోజులు అవుతుంది దరఖాస్తు పెట్టి ఒక కనీసానికి రెస్పాన్స్ కూడా లేదు. ఫోన్ చేసి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఒక దగ్గర దగ్గర వాళ్ళకు నాలుగు వందల సార్లు ఫోన్ చేసి వాళ్ళకు ఒకరి మీద ఒకరు చేసుకో, ఈయన ఫోన్ చేయడం ఆయన ఫోన్ చేయడం, ఎవరు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు నాకు. చెప్పినా ఏం చెప్పిన కాలం నుంచి నీళ్ళు ఎందుకు రావట్లేదు, కారణం జవాబు చెప్పట్లేదు. నా సొంత నా ఎస్ఆర్ కాలం నుంచి నా సొంత నా దాంట్లోకి వస్తాయి. నా కాలువ కూడా ఉంది, ఆంచి కూడా నా సొంతంగా కాలువ కూడా ఉంది. ఏసై వచ్చిండు, ఇంకో రమేష్ సార్ వచ్చిండు, ఈరణ సార్ వచ్చి నాలుగు నాలుగు వచ్చి చూసుకుపోయి కూడా నా నాకు అయిపోయింది. కానీ వాళ్ళు ఏం చేయలేకపోతారు. స్టేషన్లో పోతే వాళ్ళకు వాళ్ళకి పోయి కంప్లైంట్ పెట్టి తీపించుకోమని వాళ్ళు అంటాడు. మిషన్ పెట్టి తెప్పించంటే నా నువ్వు తీయొద్దు మేము తీస్తాం అని అదే ముచ్చట చెప్తాడు. పద్దెనిమిది ఎకరాలు మొత్తం నీళ్ళు. రాజేంద్ర ఎమ్మెల్యే కూడా వచ్చి మన నెల రోజుల కింద ఎమ్మెల్యే కూడా ఇచ్చాడు మాకు హామీ ఇచ్చాడు నీళ్ళు ఇద్దానికి. కానీ నీళ్ళు వచ్చినా కానీ వాళ్ళు పట్టించుకోవట్లేదు. మేము వాళ్ళు కాలువ రాగానే సంబరం పడ్డాం మా పొలాలు పడతాని, కానీ మేము వాళ్ళ వాళ్ళ చుట్టూ తిరిగానే పట్టించుకోవట్లేదు. పట్టించుకోవట్లేదు. నువ్వు ఈయన ఫోన్ చేయడం ఆయన ఫోన్ చేయడం ఫోన్ ఫోన్ పోతాడు. ఒకడు హైదరాబాద్ ఉన్నాడు, ఒకడు వరంగల్ ఉన్నాని చెప్తాడు. ఒక అబ్బాయి తోలుతాడు, ఆ అబ్బాయి కూడా రావట్లేడు. నేనేం చేయను అంటే వాళ్ళకి ఫోన్ చేసుకో ఆయన అంటాడు.